Friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి గిత్త వచ్చేసి మరి పెబ్బేరు మార్కెట్కి అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నగారు వచ్చేసి మరి వారు ఎక్కడి నుంచి వచ్చారు, మరి ఏం రేటు అనేది కూడా మనకు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎన్ని వన్లో ఉంది ఇది? రెండు పళ్ళలో ఉంది. సైజ్ ఎంత ఉంది? 58 సైజు. ఫ్రెండ్స్, మరి ఇది వచ్చేసి రెండు పళ్ళలో ఉందంట. మరియు సైజ్ వచ్చేసి 58 సైజు. మరి ఏమైనా బేటాలు ఏమైనా వేసిరా? పని టైర్ ఒకటి వేసిరా? అంటే వ్యవసాయం పనులు కూడా ఏమైనా చేసిందా?
చేసిన, సేదం వరకు వేసిన.
ఫ్రెండ్, మరి ఏం రేట్ చెప్తున్నావు? రేట్ ఏం చెప్తున్నావు?
65 చెప్పిన.
65,000. ఫ్రెండ్స్, మరి 65,000 అయితే అన్నగారు చెప్తున్నారు. మరి రెండు పళ్ళలో ఉంది, 58 సైజు ఉన్నటువంటి కోడే. మరి వ్యవసాయం పనులు కూడా మరి చేసిందంట. మరి దీనికి జత లేదా? ఒకటే ఉందా? ఓకే. మరి ఫైనల్ ఏడికి వస్తుంది?
52, 53.
52,000, 53,000. మీరు అడ్రస్ చెప్పండి అట్లే.
ఎద్దులగూడెం, మల్దకల్ మండలం.
ఎద్దులగూడెం గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. మీ పేరేనా?
నవీన్.
నవీన్ గారు. ఫోన్ నెంబర్ చెప్పు.
78 42
78 42 88 21 68.
21 68.
ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ కావచ్చు. మరి రెండు పళ్ళలో ఉన్నటువంటి 58 సైజు కోడే, మరి ఒంగోలు జాతి. ఓకే ఫ్రెండ్స్, మరి అలాగే thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే రైతునైతే సంప్రదించండి. మరి ఎవరైతే రైతులను అయితే ఇబ్బంది పెట్టే ప్రయత్నం అయితే చేయొద్దండి. ఓకే ఫ్రెండ్స్, మరి అలాగే thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.